త్వము యొక్క మూర్తిమంతమునై ఉన్నదండి. తన మహత్తు గల మాట చేత దేవాతి దేవుడు సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి ఉన్నాడు. దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఎవరి కోసం? పాపుల కొరకు, పాపులను రక్షించడానికి వచ్చాడు. ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున ఆయన కూర్చున్నాడు. ఈ లోకానికి వచ్చి పాపులను రక్షించి పాపములో ఉన్నటువంటి వారిని ఆ పాపముల నుంచి విడుదల కొరకు, ఆ పాపముల నుండి రక్షించడం కొరకు తన స్వరక్తాన్ని, తన ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు.
A B C A B A B
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయనపై పడవలసినటువంటి శిక్ష, మనపై పడవలసినటువంటి శిక్ష ఆయనపై వేసుకున్నాడండి. ఎవరైనా ఇలా మనపై ఉన్నటువంటి శిక్ష నేను అనుభవిస్తానని ఈ లోకంలో ఎవరైనా స్నేహితులవని, కుటుంబీకులవని ఎవరైనా వస్తారండి? ఎవరి శిక్ష వాళ్ళే అనుభవించాలి. కానీ మన యేసయ్య మాత్రం మనపై పడవలసినటువంటి శిక్ష ఆయనపై వేసుకుని, ఆయన మన కొరకు తన ప్రాణాన్ని అర్పించి మూడవ దినాన పునరుద్ధానుడిగా లేచి పరలోకానికి ఆరోహణమై మరలా రెండవ రాకడలో నీతివంతుల కొరకు ఆయన వచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవాతి దేవుడు అంటున్నాడు, నీవు నా కుమారుడవు, నీవు నా కుమార్తెవి, నేను నేడు నిన్ను కని ఉన్నాను, ఇదియుగాక నీకు నేను తండ్రినై ఉన్నాను అంటున్నాడు ఆయన. మనం ఎవరమండి? ఆయన కుమారులము, కుమార్తెలము. ఆయన మనకెవరండి? తండ్రి. దేవాతి దేవుడు మరల భూలోకమునకు ఆది సంభూతినిగా యేసయ్యను మరల రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చెప్తూ ఉంటారండి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకునేవాడు అని తన దూతలను గూర్చి చెప్తూ ఉన్నాడు ఇక్కడ. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
తన కుమారుని గూర్చి అయితే మాత్రం దేవాతి దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసు ఇక్కడ? నీ సింహాసనము నిరంతరం నిలిచినది, నీ రాజదండము న్యాయార్థమైనది. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఎందుకు నీ రాజదండము న్యాయార్థమైనదని ఎందుకు అంటున్నాడు ఇక్కడ? నీతిని ఎవరైతే ప్రేమించి దుర్నీతిని ఎవరైతే ద్వేషిస్తారో, యేసయ్య ఈ లోకానికి వచ్చారు పరిశుద్ధంగా, నీతిమంతుడిగా వచ్చాడు. నీతిమంతుడిగానే ఆయన మరలా పరలోకానికి వెళ్ళారు. ఎక్కడైనా పాపం అంటుకుందండి ఆయనకి? లేదు. ఎక్కడైనా ఒక్క మాటలో ఒక అనుసరమైన మాట ఆయన మాట్లాడారా? లేదు. మరి మనమెందుకు దుర్నీతిని ప్రేమిస్తూ ఉన్నాం ఈ లోకంలో? దుర్నీతిని మనము విడిచిపెడదాం, యేసయ్య నీతిని మనము ప్రేమిద్దాం. ఎందుకంటే దేవాతి దేవుడు ఆది అందే భూమికి పునాది వేశాడండి. కాబట్టి ఆయన సర్వాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త కాబట్టి ఆ నీతిమంతుడిని మనం ప్రేమించి ఆ నీతిమంతుడి అడుగుజాడల్లో నడుస్తూ ఈ లోకముని ద్వేషిస్తూ, ఈ లోకంలో ఉన్నటువంటి పాపాన్ని ద్వేషిస్తూ, దుర్నీతిని ద్వేషిస్తూ మన ఆత్మీయ జీవితములో, మన పందెపు రంగములో ముందుకి మనము పరుగు పెడదాం, ముందుకి మనం సాగిపోదాం. ఇక్కడ ఒక పరిశుద్ధుని గురించి మనము మాట్లాడుకుందామండి. ఈరోజు యోసేపుని జ్ఞాపకం చేసుకుందాం. యోసేపు అనుకున్నాడా దేవాతి దేవుడు తన అంత ఉన్నతంగా ఘనపరుస్తాడని? తన అన్నదమ్ములు తనపై పగపట్టి తన ఇష్మాయేలీయులకు అమ్మేశాడు, ఐగుప్తీయులకు అమ్మేసినప్పుడు యోసేపు నీతిని విడిచిపెట్టాడా? పాపాన్ని ప్రేమించాడా? దుర్నీతిని ద్వేషించాడా? ఎక్కడా కూడా లేదండి. పాపాన్ని ద్వేషించాడు, దుర్నీతిని ద్వేషించాడు, పాపానికి దూరంగా పారిపోయాడండి. కాబట్టి నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా నిలబడ్డాడు. ఒక ఉన్నతమైన ఆ సింహాసనాన్ని అధిష్ఠించుకున్నాడు. ఒక ప్రధానమంత్రిగా దేవాతి దేవుడు ఒక ఉన్నత స్థానంలో అతన్ని పెట్టినట్లుగా మనము చూస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన నీతినే ప్రకటించారండి, సత్యాన్నే ప్రకటించారు. ఎంతో మంది ఆయనకి వ్యతిరేకము, చివరికి ఆయనను సిలువ వేశారు. అయినా కూడా ఆయన తండ్రి అప్పగించినటువంటి బాధ్యత నీతిమంతుడిగా వచ్చాడు, నీతిగానే నెరవేర్చుకుని ముగించుకుని మరలా పరలోకానికి వెళ్ళారండి. కాబట్టి మనము కూడా దేవాతి దేవుడిస్తున్నటువంటి ఈ గొప్ప ఆధిక్యతను పొందుకుని లోకానుసారంగా కలిసిపోయే వారంగా ఉండకుండా.